ఆలకించే స్థలం, ప్రార్థన ఆలకించే స్థలం ఏంటంటే దేవుని మందిరం. ఈ భక్తుడైన దావీదు రాసిన కీర్తనలో ఈ పద్దెనిమిదవ కీర్తన ఈ ఆరో వచనాన్ని మనం చదువుకుంటే గనక, నేను శ్రమలలో యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని.
యెహోవాకు నా దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయములో ఆలకించి తన
ఆయన శ్రమలో ప్రార్థన చేశాడంట, మొర్రపెట్టాడంట. ఆయన తన ఆలయములో ఆలకించెను.
ఆలకించి నా ప్రార్థన అంగీకరించి.
ఆ ప్రార్థనకు దేవుడు ఏం చేశాడంటే ప్రతిఫలం ఇచ్చెను. దేవునికి స్తోత్రం. దేవుడు ఆలకించే స్థలం ఏదంటే, మన ప్రార్థన దేవుడు ఆలకించే స్థలం ఏంటంటే దేవుని ఆలయములో మన ప్రార్థన దేవుడు ఏం చేస్తాడంటే ఆలకిస్తాడు. ప్రార్థించుటకు అనుకూలమైన స్థలము ఇంటిలో అనుకుంటాం, కానీ ఇంటిలో ప్రార్థించుటకు అనేకమైన ఆటంకాలు, ఆరోహణలు ఉంటాయి. అనేకమైనవి ఆటంకాలు కనబడుతుంటాయి. ఇంట్లో మనం ప్రార్థన చేస్తాం, కానీ ప్రార్థనకి చాలా ఆటంకాలు వస్తుంటాయి ఇంట్లో. అందుకే మన ప్రార్థన దేవుడు ఆలకించాలంటే దేవుడి సన్నిధిలో ఏ ఆటంకం ఉండదు. అది ఆయన ఆలయం, ఆయన ప్రతిష్ఠించబడిన స్థలం కనుక ఈ స్థలములో చేయబడిన ప్రార్థన దేవుడు ఏం చేస్తాడంటే ఆలకిస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో ఇదే, ఇది ఎక్కడ నేర్చుకున్నాడంటే చూడండి, అదే సమూయేలు గ్రంథం మనం చూసుకున్నట్లయితే రెండో సమూయేలు గ్రంథం సేమ్ ప్రార్థన ఎలాగ ఉంటుంది. మీరు అది దీన్ని కేటాయింతే ఆ సమూయేలు గ్రంథం రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండు ఏడో వచనాన్ని మనం చదువుకుంటే సేమ్ డిటో. ఎందుకంటే సమూయేలు దావీదుని అభిషేకించాడు. ఈ సమూయేలుని అనుసరించి అలాగే సమూయేలులాగే దావీదు కూడా అదే ప్రార్థన చేస్తాడు. చూడండి ఒకసారి.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని.
చూసారా, ఇంకా దావీదుని అభిషేకించక ముందు సమూయేలు కూడా ప్రార్థన చేశాడు.